Hi hello welcome to Rudra news. నేను సౌందర్య. మెగాస్టార్ చిరంజీవి రాజకీయాలపై వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. అప్పటి ప్రజారాజ్యమే ఇప్పుడు జనసేనగా రూపాంతరం చెందిందని Laila movie pre release event లో చిరు చేసిన వ్యాఖ్యలకు అంబటి కౌంటర్ ఇచ్చారు. ఈ సందర్భంగా అంబటి మీడియాతో మాట్లాడుతూ చిరంజీవి అసలు రాజకీయాలకు పనికి రారని హాట్ కామెంట్స్ చేశారు. చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేసినట్లే పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని బీజేపీలో కలుపుతారా అని ప్రశ్నించారు. ప్రజారాజ్యం రూపాంతరం చెంది జనసేన అయ్యిందన్న చిరంజీవి మాటల వెనక అర్థమేమిటని నిలదీశారు. జనసేనను కూడా బీజేపీలో విలీనం చేస్తారా అని పవన్ కళ్యాణ్ చెక్ చేసుకోవాలని సూచించారు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సినిమాల్లోకి వచ్చి మెగాస్టార్ గా పేరు పొందిన చిరంజీవి 2008లో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన సంగతి తెలిసిందే. 2008లో ప్రజారాజ్యం పార్టీ స్థాపించి రాజకీయాలు మొదలుపెట్టిన చిరు 2009 ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో బరిలోకి దిగారు. చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పోటీ చేసి 18 స్థానాల్లో విజయం సాధించింది. చిరు తిరుపతి, పాలకొల్లు 2 స్థానాల నుంచి బరిలోకి దిగి తిరుపతిలో విజయం సాధించి పాలకొల్లులో ఓటమి పాలయ్యారు. అనంతరం జరిగిన పరిణామాలతో 2014లో ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేశారు. కాంగ్రెస్ చిరంజీవికి కేంద్ర మంత్రి పదవి కట్టబెట్టింది. ఆ తర్వాత చిరు పూర్తిగా రాజకీయాలకు దూరమై మళ్లీ ఇండస్ట్రీకి రీ ఎంట్రీ ఇచ్చారు. ప్రస్తుతం పాలిటిక్స్ కు దూరంగా ఉంటున్న మెగాస్టార్ తాజాగా జరిగిన Vishwak Sen Laila movie pre release వేడుకలో బహిరంగంగా జై జనసేన అన్నారు. చిరంజీవి నోట జనసేన పేరు రావటంతో ఆయన మళ్లీ పాలిటిక్స్ కి రీ ఎంట్రీ ఇస్తారా అన్న చర్చలు ఊపందుకుంటున్నాయి. ఈ క్రమంలో చిరంజీవి రాజకీయాలపై అంబటి రాంబాబు ఈ విధంగా వ్యాఖ్యానించారు. ఇలాంటి మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.